టాలీవుడ్ ఇండస్ట్రీలో డైరెక్టర్ అనిల్ రావిపూడి ఎలాంటి క్రేజ్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. నందమూరి కళ్యాణ్ రామ్ హీరోగా నటించిన పటాస్ సినిమా ద్వారా తెలుగు చలనచిత్ర పరిశ్రమకు డైరెక్టర్గా పరిచయమైన అనిల్ రావిపూడి ఆ తర్వాత తనదైన స్టైల్లో ఇండస్ట్రీలో దూసుకుపోతూ వచ్చారు. హిట్లు ఫ్లాపులు అంటూ తేడా లేకుండా వరుస క్రేజీ ఆఫర్స్తో దూసుకుపోతున్న అనిల్ రావిపూడి వెంకటేష్, వరుణ్ తేజ్, మహేష్ బాబు లాంటి స్టార్ హీరోలను డైరెక్ట్ చేసి సూపర్ డైరెక్టర్గా మారిపోయిన విషయం తెలిసిందే. ఇటీవల అనిల్ రావిపూడి నందమూరి నరసింహం బాలయ్యతో భగవంత్ కేసరి సినిమాని తెరకెక్కించారు. ఈ సినిమా అయిపోగానే అనిల్ రావిపూడి megastar chiranjeevi గారిని డైరెక్ట్ చేయబోతున్నట్లుగా అప్పుడు ఒక న్యూస్ వైరల్ అయింది. ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అనిల్ రావిపూడి megastar chiranjeevi, బాలకృష్ణ, నాగార్జున గారిని డైరెక్ట్ చేయాలని ఉందని ఆయన అనిన విషయం తెలిసిందే. బాలకృష్ణ గారితో సినిమా తీసేశాను, ఇక మిగతా వాళ్ళతో సినిమా తీయాలని ఉందని ఆ రోజు అన్న మాటలు ప్రస్తుతం వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. త్వరలోనే అనిల్ రావిపూడి దర్శకత్వంలో మెగాస్టార్ సినిమా రాబోతుందంటూ ప్రచారం జరుగుతోంది. అంతేకాదు, ఇప్పుడు Anil Ravipudi star director megastar Chiranjeevi గారికి అవకాశం ఇచ్చిన ఆశ్చర్యపోవసరం లేదు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే chiranjeevi గారు మెగా వన్ ఫిఫ్టీ సిక్స్తో బిజీగా ఉన్నారు. అదే mega one fifty seven మూవీని అనిల్ రావిపూడి డైరెక్షన్లో రావాలని చూస్తున్నారట chiranjeevi గారు. ఇకపోతే తాజాగా ఈ విషయంపై అనిల్ రావిపూడి గట్టిగా స్పందించారట. ఆయన మాట్లాడుతూ, megastar chiranjeevi గారు చాలా గ్రేట్ హీరో, ఆయనతో మూవీ కోసం నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. ఒక గొప్ప కథ కూడా సిద్ధం చేశాను ఇప్పటికే. రాబోయే రోజుల్లో మీ ముందుకు వస్తాను, మెగా వన్ ఫిఫ్టీ సెవెన్తోనే ముందుకు వస్తా, టాలీవుడ్ని అల్లాడిస్తా అంటున్నారట అనిల్ రావిపూడి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.